మీరు చూస్తున్నదే కూడవెల్లి వాగు. ఇది సిద్దిపేట జిల్లాలోని భూంపల్లి మండలంలో కలదు. సాధారణంగా మన తెలంగాణలో పడమర నుంచి తూర్పుకు పోతాయి ఏ నదైనా, కానీ ఇది తూర్పు నుంచి పడమరకు వెళ్తుంది. ఇంకొక నది దక్షిణ దిక్కు నుంచి ఉత్తరం దిక్కు వచ్చి ఇక్కడనే కూడలిగా ఏర్పడతాయి. అందుకే దీన్ని కూడవెల్లి అన్నారు. త్రేతాయుగంలో రాముడు లంక నుంచి అయోధ్యకు తిరుగు ప్రయాణంలో ఇసుకతో ఇక్కడ లింగాన్ని చేసుకున్నాడు. అయితే కాకతీయుల కాలంలో ఈ గుడి నిర్మాణం జరిగినట్టు చరిత్ర చెప్తుంది. ఇక్కడ కేవలం రామలింగేశ్వరుడే కాకుండా కృష్ణుడి గుడి, ఆంజనేయుని గుడి, ఇలా పలు రకాల గుళ్ళు ఒకే ప్లేస్లో ఉంటాయి. మీరు చూడాలనుకుంటే వచ్చి చూడొచ్చు. చాలా అందంగా ఉంటుంది నది పక్కన. ఇంకా ఏంటంటే ఆంజనేయుడు విగ్రహాన్ని తేవడానికి వెళ్ళింది కాబట్టి లేట్ అయింది కాబట్టి ఇక్కడ ఇసుకలింగాన్ని రాముడు ఏర్పాటు చేసుకుండు. కానీ లేట్ అయినా సరే ఆంజనేయుడు శివలింగాన్ని తీసుకొని రావడం జరిగింది. ఆ లింగం కూడా ఇక్కడే ఉంది. ఇక్కడ ప్రతి మాఘమాసకు ఒకసారి జాతర జరుగుతుంది. వీడియో కావాలంటే మన డిస్క్రిప్షన్లో ఇస్తా, చూడండి. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. దేవుని చూస్తే కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఖచ్చితంగా దర్శించుకోండి, ఫలితం ఉంటుంది.